Hi friends, welcome to my channel Megha Sandesam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. శారద మొహాన బొట్టు పెట్టుకొని, తల్లో పూలు పెట్టుకొని, చేతికి గాజులు వేసుకొని తన్ను తానే అద్దంలో చూసుకుంటూ ఉంటుంది. తనకు జరిగిన అవమానాన్ని గుర్తు చేసుకొని కంటతడి పెట్టుకుంటూ ఉంటుంది. ఇక పూర్ణి అప్పుడే శారద దగ్గరకు వస్తుంది. శారద బాధపడటం చూసి, అమ్మ బాధపడకు, ఆ దేవుడు ఎందుకమ్మా మనకే అన్ని కష్టాలు ఇస్తున్నాడు అని చెప్పి పూర్ణి అంటూ ఉంటుంది. జరిగిందేదో జరిగిపోయింది, ఈ విషయం గురించి గగన్కి చెప్పనని నాకు మాట ఇవ్వు పూర్ణి అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. లేదమ్మా, ఈ విషయం అన్నయ్యకు చెప్పాల్సిందే, నిన్ను అంతలా అవమానించిన వాళ్లకు అన్నయ్య బుద్ధి చెప్తాడు అని చెప్పి పూర్ణి అంటుంది. పూర్ణి, అనవసరంగా గొడవలొద్దు, ఈ విషయం గగన్కి తెలిస్తే ముందు మనపైనే కోప్పడతాడు, నాకు చెప్పకుండా ఆ ఇంటికి ఎందుకు వెళ్ళారు అంటాడు. ప్లీజ్ పూర్ణి, ఈ విషయాన్ని ఇప్పుడే మర్చిపోతానని చెప్పు అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. అన్నయ్య మనల్ని తిట్టినా పర్వాలేదమ్మా, అన్నయ్యకు ఈరోజు అక్కడ జరిగిందంతా చెప్పాల్సిందే అని చెప్పి పూర్ణి ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే పూర్ణి ఆగు అని చెప్పి శారద పిలుస్తూ ఉంటుంది. శారద మాటను వినిపించుకోకుండా పూర్ణి రూమ్లోకి వెళ్ళి ఏడుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు శరత్చంద్ర, అపూర్వ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అపూర్వ, భూమి తరపున నేను నీకు క్షమాపణ చెప్తున్నాను అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. అయ్యో బావా, నువ్వు నాకు క్షమాపణ చెప్పడం ఏంటి అని చెప్పి అపూర్వ అంటుంది. భూమి నిన్ను కొట్టింది కదా అపూర్వ, నువ్వు బాధపడుతున్నావు కదా, అందుకే నీకు నేను క్షమాపణ చెప్తున్నాను అని చెప్పి శరత్చంద్ర అంటాడు. నేను నీ నుంచి క్షమాపణ కోసం బాధపడట్లేదు బావా, అది నా కూతురు లాంటిది, తల్లి లాంటిదాన్ని కూడా చూడకుండా నా పైన చెయ్యి చేసుకుంది. అదే శోభక్కుంటే కనుక ఇలానే చూస్తూ ఊరుకునేదా బావా అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. దాని చెంపలు రెండు పగలగొట్టి దానికి అప్పుడే బుద్ధి చెప్పుండేది అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. అప్పుడే భూమి వచ్చి జరుగుతుందంతా కూడా చూస్తూ ఉంటుంది. మా అమ్మ ఉండుంటే కనుక నా చెంపలు కాదు పగలగొట్టేది, నీ చెంపలు పగలగొట్టేది. మా అమ్మకు అన్యాయం అంటే ఇష్టమా? ఎక్కడైనా అన్యాయం జరుగుతుందని తెలిస్తే మా అమ్మ తట్టుకునేది కాదు. మా అమ్మ కళ్ళ ముందు ఇలా చేస్తే కనుక చంపి పారేసేది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. చూసావా బావా, చూసావా ఎంత పొగరుగా మాట్లాడుతుందో భూమి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అమ్మ భూమి, ఏంటమ్మా ఏంటి గొడవలు? అపూర్వ కూడా మీ అమ్మ లాంటిదే, అపూర్వ విషయంలో నువ్వు అలా ప్రవర్తించడం కరెక్ట్ కాదు అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. అపూర్వ మా అమ్మ లాంటిదా నాన్న? అపూర్వ మా అమ్మ కాలి గోటికి కూడా సరిపోదు. అన్యాయం జరుగుతుందంటే మా అమ్మ తట్టుకుంటుందా? ఒక్కసారి మా అమ్మ మనస్తత్వం ఏంటో ఆలోచించండి, ఈ అపూర్వ మనస్తత్వం ఏంటో ఆలోచించండి. ఎక్కడ కుట్రలు చేయాలన్నా, ఎక్కడ అన్యాయాలు చేయాలన్నా ఈ అపూర్వే ముందుంటుంది. కానీ మా అమ్మ ఎక్కడ మంచి చేయాలన్నా కూడా మా అమ్మే ముందుంటుంది. అది మా అమ్మ గొప్పతనం. మా అమ్మతో ఈ అపూర్వను పోల్చకండి నాన్న అని చెప్పి భూమి కోపంగా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. అమ్మ భూమి, ఎక్కడికి వెళ్తున్నావు అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. మనసు బాలేదు నాన్న, అందుకే కాసేపు బయటికి వెళ్తాను అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది.
అపూర్వ, భూమి మాటలకు బాధపడకు అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే శరత్చంద్ర ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఒక్క నిమిషం అపూర్వ అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. హలో అని చెప్పి శరత్చంద్ర ఫోన్ లిఫ్ట్ చేసి అంటూ ఉంటే, శరత్చంద్ర గారేనండి అని చెప్పి అడుగుతూ ఉంటారు. అవును శరత్చంద్రనే, ఎవరు మీరు అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. నేను పంజాగుట్ట ఎస్ఐని మాట్లాడుతున్నాను సార్, మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. చెప్పండి అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. మీ భార్య శోభచంద్ర గారిది ఫైర్ యాక్సిడెంట్ కాదు, పక్కా ప్లాన్ చేసి మరీ మీ భార్య శోభచంద్ర గారిని చంపేశారు అని చెప్పి ఎస్ఐ శరత్చంద్రకు చెప్తూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నారు మీరు ఎస్ఐ గారు? నా భార్య శోభచంద్రని ప్లాన్ చేసి మరీ చంపారా? ఎవరు? మీ దగ్గర సాక్ష్యాలున్నాయా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. సాక్ష్యాలు ఉన్నాయి సార్ అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. అయితే ఆ సాక్ష్యాలు తీసుకొని వెంటనే మా ఇంటికి రండి అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. సరే సార్ ఇప్పుడే వస్తాను అని చెప్పి ఎస్ఐ లోపలికి వెళ్ళి తన టేబుల్ మీద ఉన్న కెమెరా కోసం చూస్తూ ఉంటాడు. కానిస్టేబుల్ని పిలిచి ఇక్కడ శివ ఉండాలి కదా, ఏడి అని చెప్పి అడుగుతూ ఉంటే, శివ ఇప్పుడే నేను ఫోన్ మాట్లాడుతుంటే వెళ్ళిపోయాడు సార్ అని చెప్పి కానిస్టేబుల్ చెప్తూ ఉంటాడు. మరి ఇక్కడ కెమెరా అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటే, కెమెరా శివాదే అనుకుంటా సార్, శివ తీసుకుని వెళ్ళిపోయినట్టున్నాడు అని చెప్పి కానిస్టేబుల్ చెప్తూ ఉంటాడు. ఛ, మంచి ఆధారం మిస్ చేసుకున్నాను అని చెప్పి ఎస్ఐ మనసులో అనుకుంటూ ఉంటాడు. శివ ఎక్కడ ఉన్నా వెతికి పట్టుకుంటాను, ఆ ఆధారాన్ని తీసుకెళ్లి శరత్చంద్ర గారికి ఇస్తాను అని ఎస్ఐ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు భూమి కారులో వెళ్తూ ఉంటే శివ అందరినీ కూడా శరత్చంద్ర గారి ఇల్లు ఎక్కడా అని చెప్పి అడుగుతూ రోడ్డు మీద వెళ్తూ ఉంటాడు. ఇక భూమి వెళ్తున్న కారు శివను గుద్దేస్తుంది. డ్రైవర్ ఏమైంది అని భూమి అడుగుతూ ఉంటుంది. ఎవరో అబ్బాయి సడన్గా వచ్చాడు మేడం, కారు తగిలింది అని చెప్పి డ్రైవర్ చెప్తూ ఉంటాడు. ఇక భూమి కారు దిగి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. శివని చూసి షాక్ అవుతుంది. శివ నువ్వా, ఏమైనా దెబ్బలు తగిలాయా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. అక్క నాకేం దెబ్బలు తగలలేదు, నేను నిన్ను వెతుక్కుంటూనే వస్తున్నాను అని చెప్పి శివ చెప్తూ ఉంటాడు. శివ నువ్వు సిటీకి ఎలా వచ్చావు అని భూమి అడుగుతూ ఉంటుంది. అక్క అమ్మ నాన్న చనిపోయారు, నిన్ను వెతుక్కుంటూ నేను సిటీకి వచ్చానక్క, నన్ను కూడా ఆ రౌడీ చంపేస్తా అన్నాడక్క అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఇక నీకేం భయం లేదు శివ, నేనున్నాను, నేను చూసుకుంటాను అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. శివ నీకెక్కడైనా గాయాలయ్యాయేమో చూసుకో అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఏం కాలేదక్కా అని చెప్పి శివ చెప్తూ ఉంటాడు. అక్క అమ్మ చనిపోతూ ఈ టెడ్డీ బేర్ని నీకు అందించమని తన ఆఖరి కోరికగా చెప్పిందక్క అని చెప్పి శివ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడు భూమి టెడ్డీ బేర్ని చూడగానే తనని శోభచంద్ర పుట్టిన వెంటనే టెడ్డీ బేర్లో పెట్టి బయటికి విసిరేయటం ఇదంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అమ్మ ఆ రోజు నన్ను బ్రతికించడం కోసం ఈ టెడ్డీ బేర్లో పెట్టింది కదా, అందుకే నాకు గుర్తు ఉండాలని చెప్పి శివ వల్ల అమ్మ నాన్న దీన్ని నాకు ఆఖరి కోరికగా అందించాలనుకున్నారేమో అని చెప్పి భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. శివ ఏమైనా తిన్నావా అని భూమి అడుగుతూ ఉంటుంది. ఏం తినలేదక్కా, పోలీస్ స్టేషన్లో ఎస్ఐ గారు కూడా టిఫిన్ పెట్టిస్తే నేను నిన్ను చూడాలని పరిగెత్తుకుంటూ టిఫిన్ తినకుండా వచ్చేసానక్క అని చెప్పి శివ చెప్తూ ఉంటాడు. డ్రైవర్ హోటల్ దగ్గరికి పోనివ్వు అని చెప్పి భూమి చెప్తుంది. ఇక హోటల్ దగ్గరికి శివాని తీసుకొని భూమి వెళ్తుంది. ఏం తింటావో చెప్పు శివ అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఇడ్లీ తింటానక్క అని చెప్పి శివ చెప్తూ ఉంటాడు. ఒక ప్లేట్ ఇడ్లీ అని చెప్పి భూమి చెప్తుంది. ఇక ఇడ్లీ తీసుకొచ్చి శివకి ఇవ్వగానే శివ టిఫిన్ తింటూ ఉంటాడు. ఎన్ని రోజులైంది శివ టిఫిన్ తినక, పాపం నిన్ను చూస్తుంటే బాధ అనిపిస్తుంది, నా కోసం అమ్మా నాన్నలు ప్రాణాలు వదిలేశారు అని చెప్పి భూమి శివతో అంటూ ఉంటుంది. ఇక శివ ఏడుస్తూ ఉంటాడు. శివ ఇంకేమైనా తింటావా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఇంకొద్దక్క చాలు, అవును నన్ను మీ ఇంటికి తీసుకెళ్లకుండా హోటల్లో టిఫిన్ తినిపిస్తున్నావు, మీ నాన్న నేను మీ ఇంటికి వస్తే ఊరుకోడక్క అని చెప్పి శివ అడుగుతూ ఉంటాడు. అక్కడ కొన్ని సమస్యలు ఉన్నాయిలే శివ, ఆ సమస్యలన్నీ సాల్వ్ అయిన తర్వాత నేను నిన్ను నా తమ్ముడిగా ఇంటికి తీసుకెళ్తాను అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. సరే అక్క అని చెప్పి శివ చెప్తూ ఉంటాడు. మరి అప్పటి వరకు నేను ఎక్కడ ఉండాలక్క అని చెప్పి శివ అడుగుతూ ఉంటాడు. ఒక్క నిమిషం శివ అని చెప్పి భూమి చెర్రీకి ఫోన్ చేసి అర్జెంటుగా నేను చెప్పిన దగ్గరికి రా అని చెప్పి చెప్తూ ఉంటుంది. సరే భూమి ఇప్పుడే వస్తాను అని చెప్పి చెర్రీ అంటాడు. ఇక మరోవైపు గగన్ ఇంటికి వెళ్తాడు. శారద పూర్ణి ఇద్దరి మొహాలు చూసి ఏమైంది, ఎందుకు ఇద్దరు అలా డల్గా ఉన్నారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అన్నయ్య అన్నయ్య ఏం జరిగిందంటే అని చెప్పి పూర్ణి గగన్ని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. ఏం జరిగింది పూర్ణి, ఎందుకు ఇంతలా ఏడుస్తున్నావు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. పూర్ణి చెప్పొద్దు అని చెప్పి శారద అంటుంది. చెప్తానమ్మా అని చెప్పి పూర్ణి అంటుంది. వద్దు పూర్ణి వద్దు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఏం జరిగిందో చెప్పు పూర్ణి అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. అన్నయ్య నేను అమ్మ భూమిని కలవాలని శరత్చంద్ర ఇంటికి వెళ్ళాము, అక్కడ ఏం జరిగిందంటే అని పూర్ణి జరిగిందంతా కూడా గగన్కి చెప్తూ ఉంటుంది. అమ్మని అంతలా అవమానించారా, ఈరోజు వాళ్ళ అంతు తెలుస్తాను అని చెప్పి గగన్ అంటాడు. ఒరే గగన్ వద్దురా, చెప్పేది వినరా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. లేమ్మా వదిలిపెట్టు, ఈరోజు వాళ్ళ అంతు తేల్చాల్సిందే అని చెప్పి గగన్ చాలా కోపంగా శరత్చంద్ర ఇంటికి బయలుదేరతాడు. ఎంత పని చేశావు పూర్ణి, వద్దన్నా కూడా వినిపించుకోకుండా ఈ విషయాన్ని గగన్కి చెప్పావు, ఇప్పుడు వాడు అక్కడ ఏం చేస్తాడో ఏంటో అని చెప్పి శారద కంగారు పడుతూ ఉంటుంది. అవునమ్మా నువ్వు చెప్పినా వినిపించుకోకుండా చెప్పాను, అన్నయ్య కోపం చూస్తుంటే నాకు కూడా భయంగా ఉంది అని పూర్ణి చెప్తుంది. వెంటనే భూమికి ఫోన్ చేస్తాను, గగన్ని ఎలాగైనా సరే ఆపమని చెప్తాను అని చెప్పి శారద భూమికి ఫోన్ చేస్తుంది. ఏంటత్తయ్య ఫోన్ చేశారు అని చెప్పి భూమి ఫోన్ లిఫ్ట్ చేసి అడుగుతూ ఉంటుంది. అమ్మ భూమి ఎక్కడున్నావు అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. బయట ఉన్నానత్తయ్య అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అమ్మ భూమి అక్కడ జరిగిందంతా కూడా పూర్ణి గగన్కి చెప్పిందమ్మా. గగన్ చాలా కోపంగా మీ ఇంటికి బయలుదేరాడు, అక్కడ ఏం చేస్తాడో ఏంటో భయంగా ఉంది అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఎలాగైనా సరే నువ్వే వెళ్ళి గగన్ని అడ్డుకోవాలమ్మా అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. అయ్యో ఆయనకు ఎందుకు చెప్పారు అత్తయ్య, ఆయన కోపం మీకు తెలిసిందే కదా అని చెప్పి భూమి అంటుంది. పూర్ణియే చెప్పిందమ్మా, ముందు వెళ్ళి గగన్ని అడ్డుకో అని చెప్పి శారద ఫోన్ కట్ చేస్తుంది. ఇప్పుడు శివ ఉన్నాడు, శివని వదిలిపెట్టి ఎలా వెళ్ళాలి అని చెప్పి భూమి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే చెర్రి పరిగెత్తుకుంటూ భూమి ఉన్న దగ్గరకు వస్తాడు. ఏంటి భూమి అర్జెంటుగా రమ్మన్నావు అని చెర్రి అడుగుతూ ఉంటాడు. చెర్రి, అన్ని విషయాలు నీకు తర్వాత చెప్తాను, నేను వచ్చే వరకు వీడి పేరు శివ, వీడు నా తమ్ముడు, వీడిని జాగ్రత్తగా చూస్తూ ఉండు అని చెప్పి భూమి అంటుంది. తమ్ముడా అని చెప్పి చెర్రి అంటూ ఉంటే, అయ్యో అర్జెంటుగా వెళ్ళాలి, ఇప్పుడు మీ అన్నయ్య మీ పెద్దమ్మకు జరిగిన అన్యాయం అంతా తెలుసుకొని కోపంగా మన ఇంటికి బయలుదేరారంట, మీ అన్నయ్యను ఆపకపోతే ఈరోజు ఆ అపూర్వను చంపన చంపేస్తాడు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అవునా, సరే భూమి ముందు ఇంటికి వెళ్ళు, మీ తమ్ముడిని నేను చూసుకుంటాను అని చెప్పి చెర్రి అంటాడు. ఇక మరోవైపు గగన్ కత్తి తీసుకొని అపూర్వ ఇంటికి వెళ్ళి అపూర్వ అపూర్వ అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. అందరూ కూడా పరిగెత్తుకుంటూ బయటికి వస్తారు. మా అమ్మ మీకు ఏం అన్యాయం చేసింది, మా అమ్మను ఎందుకు అంతలా అవమానించావు, నిన్ను బ్రతకనివ్వను అపూర్వ అని చెప్పి కత్తి తీసుకొని అపూర్వ గొంతుని నరకబోతూ ఉండగా భూమి వెళ్ళి గగన్ కాళ్ళు పట్టుకుంటుంది. ఇక గగన్ అపూర్వ మెడపై కత్తి పెట్టి అలానే ఆగిపోతాడు. ప్లీజ్ బావా, ఈ రాక్షసిని చంపి నువ్వు జైలుకి పోవద్దు, ఈవిడ చేసిన తప్పుకు తప్పకుండా దేవుడు ఏదో ఒక రోజు శిక్ష వేస్తాడు, ఆ రోజు కోసం ఎదురు చూద్దాం, అంతే తప్ప నువ్వు హంతకుడిగా మారొద్దు బావా అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఏ అపూర్వ, మా అమ్మ జోలికి వస్తే చంపేస్తానని నీకు గతంలో కూడా చెప్పాను, కానీ నువ్వు మా అమ్మను అవమానిస్తున్నావు, మా అమ్మకు అన్యాయం చేసింది చాలదన్నట్టు మా అమ్మ విషయంలో చాలా మూర్ఖంగా ప్రవర్తిస్తున్నావు. ఈరోజు నాకు వస్తున్న కోపానికి నిన్ను చంపేవాణ్ణి, కానీ ఒకే ఒక్క కారణం నాకు అడ్డొస్తుంది, నిన్ను చంపి హంతకుడినై నేను జైలుకు వెళ్తే మా అమ్మను ఎవరు చూస్తారు అనే ఆలోచనతోనే ఆగిపోతున్నాను. మా అమ్మ జోలికి వస్తే ఊరుకోను అపూర్వ అని చెప్పి గగన్ అపూర్వకు వార్నింగ్ ఇచ్చి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. రే గగన్, ఏంట్రా మగతనం అనుకుంటున్నావా, మా ఇంటికే వచ్చి మా మీదే కత్తి పెట్టి వెళ్ళటం అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. మగతనం అంటే ఏంటో నీకు తెలీదా శరత్చంద్ర అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.